లీగ్ మ్యాచ్లు కాదు నాకౌట్ మ్యాచ్లు ఇవన్నీ అన్ని నాకౌట్ మ్యాచ్లే.
కాదు కాదు అన్నా మన మీ పేరేంది మన వాళ్ళ పేరేంది మీ మీ పేరేంది మన ఈయన పేరు ఓచే ఓచే ఛానల్ చూసారు కదా
గొడవ అయితే ఏం చేస్తుంది ఇంతకుముందు పెద్ద గొడవ అయింది. ఇంతకుముందు జంగరాయి తాండా.
అరే అరే అరే.
సీఎం కప్ మండల స్థాయి క్రీడలలో భాగంగా ఆ, శంకరంపేట ఆరు మండలంలో జూనియర్ కళాశాల మైదానంలో పదో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ఈ పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు రెండవ రోజు. ఈరోజు వాలీబాల్ కబడ్డీ ఫైనల్ అయిపోతాయి. రేపు అథ్లెటిక్స్ కాంపిటీషన్స్ ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా నేను సందర్భంగా ఈ స్పోర్ట్స్ మెన్స్కు క్రీడాకారులకు విన్నవించేది ఏంటంటే మీ అందరూ కూడా స్పోర్టివ్ స్పోర్టివ్గా గేమ్స్ ఆడుతూ పీటీలకు కానీ ఈ కార్యక్రమం నిర్వహించే అధికారులకు కానీ కోఆపరేషన్ చేయవలసిందిగా అందరికి కూడా కోరుతున్నాను. అలాగే మా పంచాయత్ సెక్రటరీలు ప్లస్ ఇక్కడ డిప్యుటేషన్ చే- చేసిన ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ క్రీడలు విజయవంతంగా ముగించవలసిందిగా ఈ మీడియా ద్వారా ఆ, స్పోర్ట్స్ క్రీడాకారులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నోటికి వాలీబాల్ పదహారు, కబడ్డీ పదకొండు, ఖోఖో ఆరు టీంలు వచ్చినాయి. అలాగే రేపు అథ్లెటిక్స్లో కూడా వివిధ గేమ్స్లో పాల్గొన క్రీడాకారులు పాల్గొంటారు. ఇందు మూలంగా వాళ్ళందరికీ కూడా మీ మీడియా ద్వారా తెలియజేయాలంటే ప్రశాంతంగా స్పోర్టివ్నెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఓడిపోగానే ఒక పాయింట్ రాగానే గొడవలు పెట్టుకుంటా అనేది పద్ధతి కరెక్ట్ కాదు. అది స్పోర్టివ్నెస్ ప్లస్ క్రీడాభావం, స్నేహభావం పెరుగు పెంపొందించడానికి క్రీడలు మనం నిర్వహిస్తున్నాము. దాన్ని చాలామంది ఓవర్కమ్ చేస్తున్నారు. కాబట్టి అదంతా కూడా చేయొద్దని చెప్పేసి క్రీడాకారులకి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.